Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం యిర్మీయా గ్రంథము నలభయో అధ్యాయము తొమ్మిదో వచనం, భయపడుకుడి మీకు మేలు కలుగును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. భయపడుకుడి మీకు మేలు కలుగును. ఉదయకాలం ఇక్కడ సందర్భం వేరు, కానీ దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడంట. మనము దేవుని సేవిస్తే దేవుడు మన జీవితంలో మేలు అనుగ్రహించేటువంటి దేవుడు అని. లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై వచనం చదివినట్లయితే, భయపడుకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇక్కడ మరియతో దేవుని దూత సెలవిచ్చినటువంటి మాటలు అనమాట. భయపడుకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. అక్కడ మనం ఆ మాటలను బట్టి చదివినట్లయితే మరియా ఆ మాటలను బట్టి భయపడి తను తొందరపడుతున్నటువంటి సమయంలో సో ఇంకా తను ఆలోచిస్తూ ఉంది. మనం దేవుని యొక్క వాక్యంలో చదివితే ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత మరియా భయపడుకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఉదయకాలం రకరకాల భయాలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి కదా. ఆ భయాలను బట్టి దిగులు పడుతూ ఉంటాం, చింతిస్తూ ఉంటాం, ఆలోచిస్తూ ఉంటాం. సో నిద్రాహారాలు మాని, భోజనం మాని, సో కొన్నిసార్లు అంటే మనం అనుకుంటాం కదా, మన పరిస్థితులే మనకి అలాగా ఉంటాయన్నమాట. కొన్నిసార్లు మనం ఏమి తినాలని కూడా మనసు బుద్ధి పుట్టకుండా మనం కొన్నిసార్లు అంటే పరిస్థితులు అలా ఉంటాయి కాబట్టి అలాగా ఆలోచిస్తూ ఉంటాం. ఉదయకాలం దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అక్కడ యిర్మీయా గ్రంథంలో మనం చదివిన రీతిగా భయపడుకుడి మీకు మేలు కలుగునని. వాళ్ళు అలాంటి పరిస్థితి ప్రతికూలమైన పరిస్థితులు గుండా వెళ్తూ ఉన్నప్పుడు యిర్మీయా దేవుని ప్రజలతో ఆ మాట సెలవిచ్చాడు అనమాట, భయపడుకుడి మీకు మేలు కలుగును. సో మన పరలోకపు తండ్రిని మనం సేవిస్తే అన్ని విషయాల్లో కూడా దేవుడు మనకి ఆ భయాన్ని పారద్రోలి మనకి మేలును అనుగ్రహించే దేవుడు. ఇక్కడ కూడా లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పైలో మనం చదివిన రీతిగా మరియా తొందరపడి తొందరపడి ఆలోచించుకుంటున్న సమయంలోనే దేవుని దూత మరలా మరియ మరియ విషయంలో జోక్యం చేసుకొని, మరియా భయపడుకుము, దేవుని వల్ల నీవు కృప పొందితివి. ఉదయకాలం నీకున్న ఆ భయాన్ని బట్టి, నీకున్న ప్రతికూల పరిస్థితులను బట్టి, నీకున్న సమస్యలను బట్టి, కొన్నిసార్లు ఆ చెప్పుకోలేని సమస్యలు గుండా మనం ఒంటరిగా కన్నీళ్లు గారుస్తూ ఉంటాం. ఆ పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిని ఉదయకాలం ఎదుర్కొంటున్నావేమో. సో మరియా అలాగా తొందరపడి ఆలోచిస్తున్న సమయంలోనే దేవుని దూత తనతో మాట్లాడినట్లుగా మన వాక్యంలో చదువుతున్నాం. సో నీ ఆలోచనలు కూడా దేవుడు ఎరిగినటువంటి దేవుడు, నువ్వు వెళ్తున్న పరిస్థితులన్నీ కూడా ఆయన చూస్తున్న దేవుడు. కాబట్టి ఉదయకాలం దేవుని జ్ఞాపకం చేస్తున్నాడు, భయపడుకుము మీకు మేలు కలుగును అని. సో మనం దేవుని వల్ల కృప పొందుతూ వచ్చాం. మరి అలాగా దేవుడు మనతో కూడా అభయాన్ని అనుగ్రహిస్తున్నాడు. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం యాభై వచనం చదివితే, భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచుము. ఇక్కడ మనం సమాజ మందిరపు అధికారితో దేవుడి ఈ మాటలు సెలవిచ్చినట్లుగా మన వాక్యంలో చదువుతాం. అక్కడ జరిగిన సందర్భాన్ని బట్టి మనం ఆలోచించినట్లయితే ఎలాంటి నమ్మకం లేదన్నమాట. సో ఆల్రెడీ అక్కడ పరిస్థితులన్నీ ప్రతికూలంగా ఉన్నాయి, అందరూ అలా ఉన్నారు. సో సమాజ మందిరపు అధికారి ఇంటి నుండి ఒక వ్యక్తి వచ్చి దే ఆ మాటలు సెలవిచ్చినట్టుగా మనం చదువుతాం. అంటే నువ్వు బోధకుని శ్రమ పెట్టొద్దు అని వాక్యంలో రాయబడుతూ వచ్చిందనమాట. అయితే యేసు ఆ మాట విని భయపడవద్దు, నమ్మిక మాత్రం ముంచుము, ఆమె స్వస్థపరచబడును. సో దేవుడి మాట సెలవిచ్చినప్పుడు అక్కడున్న వాళ్ళంతా కూడా దేవుణ్ణి అపహాసించినట్లుగా మన వాక్యంలో చదువుతాం. సో కొన్నిసార్లు దేవుడు అపహాస్యానికి లోనైనప్పటికీ తన్ను ప్రేమించేవారిని, తన యందు నమ్మిక ఉంచేవారిని, తన యందు విశ్వాసం ముందుకు ముం విశ్వాసం ఉంచి ముందుకు సాగేవారి విషయంలో దేవుడు ఎంతటి కార్యమైనా చేయగలడు. సమాజ మందిరపు ఇంటి అధికారి దగ్గర వారి యొక్క కుటుంబంలో దేవుడు ఒక గొప్ప మేలును దేవుడు జరిగించినట్లుగా మనం వాక్యంలో చదువుతాం. అందుకే దేవుడు సెలవిచ్చాడు, భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచుము. సో దేవుడు ఎలాంటి కార్యాలైనా చేయుటకు సమర్థుడైన దేవుడని ఉదయకాలం నువ్వు నమ్మినట్లయితే దేవుడు నీ జీవితంలో నీవు అనుకున్న దానికంటే అత్యధికమైన కార్యాలు దేవుడు నీ ద్వారా చేయగలడు. నీ కుటుంబంలో మనం కొన్నిసార్లు అనుకుంటాం ఇంకెప్పుడు ఈ పరిస్థితుల నుంచి మనం ఎప్పుడు గెట్న అవుతామని. సో నువ్వు ఎప్పుడు కూడా అలాగా నిరాశ పడవద్దు. దేవుడు నీకు మేలు చేసేటువంటి దేవుడు నాలో ఉన్నాడని నువ్వు గ్రహించినట్లయితే దేవుడు తప్పకుండా నీ కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యను ఆయన తొలగించి నీకు మేలు చేసేటువంటి వారుగా ఉంటారు. కొన్నిసార్లు వ్యక్తిగతంగా, కొన్నిసార్లు యవనస్తులు, సో వివాహం కాని పరిస్థితులు, అంటే సంతానం లేని పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులు, రకరకాల ఈ భూమి మీద మనము అనేక పరిస్థితులను ఫేస్ చేయవలసి వస్తుంది. పరి ఈ పరిస్థితుల్లో మనం భయపడుతూ ఉంటాం. అయితే ఉదయకాలం దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, భయపడుకుడి, మీకు మేలు కలుగును. ప్రతి విషయంలో కూడా మేలు చేసేటువంటి దేవుడు, అభయాన్ని ఇచ్చే దేవుడు నాలో ఉన్నాడని నువ్వు గ్రహించినట్లయితే దేవుడు తప్పకుండా మనకి సహాయం చేయగలరు. దేవుడు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభువా. భయపడుకుడి, మీకు మేలు కలుగునని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితంలో మీ యొక్క వాగ్దానాలు నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.